అదే ఆ ప్లేట్ ఉంది అడిగి ఏడుందా
అక్క ఇటు చూడు
లెత్తుందిగా, లెత్తుంది లెత్తుంది.
మెల్ల. ఇంకా ఓ మస్తు అయింది.
ఇంకా ఇంకా
పోయి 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 పోయి
ముగ్గ ఉండాలి తల్లి.
ఒక ఫోటో కొట్టరా.
Friends, welcome to Maa Village Show atoz. మరి ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా అక్క చూస్తే కట్టపుల్ల ఉంది కదా, మరి మా అక్క ఎంతో ఎత్తే కదా, ఏమంటారు బంగారం బంగారం.
దివ్యా వదిన
మా అక్క వెయిట్ అంతా బంగారం జోకాలంట.
అమ్మా అమ్మా
మరి బంగారం జోకించడానికి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం.
వస్తుంది, చెవులు పడుతున్నాయి.
చూసినావా, మా అల్లుళ్ళు, మా మా కొడుకు, మా అల్లుళ్ళు అందరు ఉన్నారు. మరి ఆడికి పోదాం. ఇక మా అమ్మ.
వాళ్ళకు నువ్వు పెట్టుకోవా, నువ్వు పెట్టుకో, నువ్వు దేవుడు
Let's go.
సరే మరి అక్కడికి పోయిన తర్వాత చూద్దాం. మా మమ్మీ చూడుర్రి, మా అక్క కాలుకు పసుపు రాస్తుంది.
ఆ సబరం కూడా తయారైంది.
మమ్మీ ఇటు చూడే, మమ్మీ ఇటు చూడు, ఏం చెప్తున్నావే?
బస్సులో రాదు, ఆరు పక్కన పోయి తిప్పుకొని పోతుంది. నీళ్ళు అంటే
చూసినావా, మా అమ్మ నీళ్ళ కోసం కోపం వచ్చి పోతుంది. మా అక్క కాళ్ళకు అక్క కాళ్ళు మా అక్క కాళ్ళకు పసుపు రాసింది.
Eleven number, eleven number, ten,
ఉందా? యాభై కిలోలు
eleven eleven seven one.
వాళ్ళకి
సరే, ఇక నీదైతే గింతను ఒకటి బెల్లంకే నువ్వు కిందికి దిగు.
ఇటయ్యా ఇటయ్యా దాని మీద వెయ్యరే, పక్కల కన్నా ఎత్తలేదు.
పక్కలకి ఎత్తే
చెంబుల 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 పడ్డాయి.
మా పవన్ కొబ్బరికాయ కొట్టాడు. అమ్మా ఇటు చూడు, కొట్టావా కొబ్బరికాయ? మంచిగా మొక్కు.
అమ్మ అమ్మ ఆడ పెట్టు.
మంచిగా మొక్కు తిడతాను బిడతాను చేయకోకుండా చదువు రోజు స్కూల్ పోతారు.
నేను బాగా తిడతానని చెప్తాను మొక్కురా,
ఎట్లా గుర్తున్నావు?
అందరినీ కొడతాని మొక్కు.
చక్కెర సగం తేటగా బట్టలు
వాళ్ళ నేను బలపాలు తింటానని
మస్తు దూకుతుందా మరి? నేను చేస్తే కాడ కూడా అన్నాడు మొన్న.
మా అక్క చూసిర్రా మరి దాంట్లో కూర్చుంది.
బాగా మరి మరి
ఇటు సైడ్ ఇంకా బంగారం పెట్టలే, బంగారం పెడతారు. మా అక్క మా అల్లుడు ఇద్దరు కూసురు.
ఏ దూకుతా జుర్రా బంగారం ఇప్పుడు నాకు
ఏ దూకుతుంది నాకు తెలియదా?
ఒక గడ్డ చాలుగా తీసేలే అవ్యా, ఒక గడ్డ పెట్టుకొని మిగిలినంత చక్కెర పెట్టుకో. అది బెల్లం ఏం చేస్తా,
చక్కెర పెట్టవారు బాగా.
అయ్యా పెట్టా, అది పెట్టు,
దీని మీద పెట్టొస్తా కొంచెం జరుగుతుంది.
సరిపెట్టు.
పెట్టాలి.
చక్కెర చూపుతున్నావు.
గడ్డ పడుతుందా?
చక్కెర పడుతుంది యాభై. చక్కెర పోయిరిగా
చక్కెర పోయింది.
అక్కో,
బంగారం పెట్టమంటారా చక్కెర?
చక్కెర
ఏం తింటున్నావు?
అక్క,
అదే ఆ ప్లేట్ ఉంది అడిగి ఏడుందా?
అక్క ఇటు చూడు
లెత్తుందిగా, లెత్తుంది లెత్తుంది.
మెల్ల. ఇంకా ఓ మస్తు అయింది.
ఇంకా ఇంకా
పోయి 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 పోయి
ముగ్గ ఉండాలి తల్లి.
ఒక ఫోటో కొట్టరా.
కానీ కానీ అయిపోయింది.